కన్సైన్మెంట్కి సంబంధించి ఇది రెండవ లెక్క. సో ఆల్రెడీ ఒక లెక్క కంప్లీట్ అయిపోయింది. అది ఎట్లా అంటే 1/2 పంపిన సరుకులో ఒక సగం భాగం అమ్మకం జరిగింది మొదటి లెక్క. మీకు తర్వాత లెక్క 1/3 అమ్మకం జరిగిందని అన్నారు. సో ఇది 1/2 అంటే 50%, 1/3 అంటే 75%. ఇట్లా కూడా ఛాన్స్ ఉంది చేసుకోవడానికి. మీకు వర్క్లో ప్రాక్టీస్ కొరకు ఈ లెక్కని ఇవ్వడం జరిగింది, 1/3. రైట్, ఇప్పుడు పర్సంటేజ్లలో లెక్కలు ఇస్తుంది. పర్సంటేజ్లలో రెండవ మెథడ్ ఇది. మూడు లెక్కలు ఉంటాయి, ఇంకో లెక్క కూడా చెప్తాం. పర్సంటేజ్లో లెక్కలు మనం నేర్చుకుంటున్నాం ఇప్పుడు, రెండవ మెథడ్. సో లెక్క చూద్దాం. హైదరాబాద్లోని అవంతి అమరావతిలోని అరుంధతికి 80,000 విలువ కలిగిన సరుకును కన్సైన్మెంట్పై పంపెను. అవంతి ఫ్రైట్ 2,000, రవాణా 600 ఖర్చు చేసెను. అరుంధతి 60% సరుకును 60,000కు అమ్మింది. 1,500 ఖర్చు చేసెను, అమ్మి 1,500 ఖర్చు చేసాను. అలాగే 8% కమిషన్ పోను మిగిలిన మొత్తానికి బ్యాంక్ డ్రాఫ్ట్ పంపారు. రైట్, మళ్ళీ మనం మొదట కన్సైనీ ఊరి పేరుతోన ఉంటుంది కాబట్టి కన్సైనీ ఊరి పేరుతోన, కన్సైనీ ఊరు వచ్చేసి అమరావతిలోని అరుంధతి. సో అమరావతి కన్సైనీ ఊరి పేరుతోన మొదటి ఖాతా. రెండవ ఖాతా కన్సైనీ పేరుతో అరుంధతి. ఈ ఖాతా పేరు మారదు, అది అట్లాగే ఉంటుంది. రైట్, తర్వాత మన అంశాలను ఇందులో రాసి పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ నాలుగు అంశాలు. బ్యాంకు ఖాతా, అవంతి ఖర్చులు ఎంత, కన్సైనర్ ఖర్చుల కోసం టు బ్యాంక్, నెక్స్ట్ కన్సైనీ ఖర్చులు, కన్సైనీ కమిషన్. కన్సైనీ పేరు ఉంటుంది అరుంధతి, అరుంధతి. ఒకటి ఖర్చుల కోసం, మరొకటి కమిషన్. మళ్ళీ ఇటువైపు కన్సైనీ పేరు అరుంధతి, అమ్మకాలు. తర్వాత ఇంకో అంశం ముగింపు సరుకు, కన్సైన్మెంట్ సరుకు నిల్వ. 6 అంశాలు రాసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చేసి 3 అంశాలు. ఒక అంశం మనం కొత్తగా రాసుకుంటాం, అది లెక్కలో అడ్వాన్స్ బయానా, బిల్లు ఈ మూడిట్లో ఏదో ఒకటి లెక్కలో ఇస్తే రాయాలి, లేకపోతే కూడా మనం డాష్ పెడితే సరిపోతుంది. ఈ లెక్కలో ఇవ్వనట్టున్నారు అడ్వాన్స్ ఏమి, సో డాష్ పెడితే సరిపోతుంది. ఇంకా మిగతా అంశాలను మనం ఈ అంశాలు ఆల్రెడీ రాసినాం, ఇటు 4 అటు 2, వాటికి అమౌంట్లు పంపేస్తే సరిపోతుంది. చెక్ చేద్దాం. హైదరాబాద్లోని అవంతి అమరావతిలోని అరుంధతికి 80,000 విలువ కలిగిన సరుకును పంపినరు. 80,000 పంపాను. అవంతి ఫ్రైట్ 2,000, రవాణా 600, రెండు కలిపి రాయాలండి. ఖర్చులు, అవంతి ఖర్చులు అంటే కన్సైనర్ ఖర్చులు, బ్యాంకు ఖాతా రెండు కలిపి 2,600. నెక్స్ట్ కన్సైనీ ఖర్చులు, కమిషన్ ఉంటుంది. అరుంధతి 60% సరుకును 60,000కు అమ్మింది. సో 60,000కు అమ్మకాలు అమ్మి 1,500 ఖర్చు చేశాను. 1,500 అరుంధతి ఖర్చులు, అరుంధతి 1,500 ఖర్చు చేసింది. కమిషన్ చూద్దాం. 8% కమిషన్, 8% కమిషన్. ఇక్కడికి మనకు దాదాపుగా డాటా కంప్లీట్. కమిషన్ ఎప్పుడు కూడా అమ్మకాలపై చేయాలి. అమ్మకాలు 60,000 కాబట్టి 60,000 ఇంటూ 8%, 8/100, 2 సున్నాలు 2 సున్నాలు, 4,800 అనేది కమిషన్. కమిషన్ ఇక్కడ రాస్తే సరిపోతుంది. రైట్. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కంటిన్యూ చేస్తాం. ఇక్కడికి పట్టికను ఆపేసి రెండవ పట్టికను మూడవ పట్టికను కంప్లీట్ చేసిన తర్వాత మనం ముగింపు సరుకుకి వెళ్తాం. ఇదే ప్రాసెస్. రైట్. సో ఈ అరుంధతి ఎక్కడెక్కడ, ఇక్కడ 2 సార్లు, ఇక్కడ ఒకసారి. ఈ ఖాతా పేరుతోన మనం ఇక్కడికి మళ్ళించుకుందాం. 2 టైమ్స్ పేర్లు, ఈ ఖాతా పేరు అమరావతి కన్సైన్మెంట్ ఖాతా. సో అమౌంట్లో కూడా ఈ అరుంధతికి ఇక్కడెక్కడ ఎదురు 1,500, 4,800, 60,000. ఈ ఖాతా క్లోజ్ అయిపోతుంది. బ్యాంకు డ్రాఫ్ట్ మనం అనుకుంటాం.
53,700 bank draft. Right, రెండో పట్టిక కంప్లీట్ అయిపోయింది. మూడో పట్టికకు వద్దాం. మూడో పట్టికలో ఈ ఖాతా పేరు, మొదటి ఖాతా పేరు క్రెడిట్లో వస్తుంది. మొత్తం పంపిన సరుకు వచ్చేసి 80,000. దాంట్లో నుంచి అమ్మిన సరుకును తీసేయాలి. అమ్మిన సరుకును తీసేస్తాం. పంపినది అమ్మిన సరుకు వచ్చేసి 60,000 అనుకోవద్దు. 60% సరుకును 60,000కు అమ్మిండు. సో దాన్ని లెక్కలోకి తీసుకోవద్దు. అమ్మిన సరుకు ఎంత? 60%. పంపిన సరుకులో 60%. పంపిన సరుకులో 60%. 80,000లో 60%. సో 60/100. సో 0 0 8,000 ఇంటూ 6, 6 3 48. సో 4,048,000. 48,000 సరుకును, విలువైన సరుకును అమ్మినాం పంపిన దాంట్లో. ఇక మిగిలింది ఎంత? 32,000 సరుకు మిగిలింది. సో 32,000 ఎంత వాల్యూ? 40%. 60% సరుకు పోతే మిగిలిన సరుకు 40% సరుకు మిగిలింది. సో మిగిలిన సరుకు 40%కి 32,000 ఉంది. సో 40% మనం ఖర్చులు కూడా ఈ మిగిలిపోయిన సరుకు పైన ఎంత ఖర్చు చేసిండో కనుక్కోవాలి. కన్సైనర్ ఖర్చులు ఎంతనో కనుక్కోవాలి. ప్లస్ ఈ లెక్కలో కన్సైనర్ అరుంధతి అవంతి ఖర్చులలో భాగం. అవంతి ఎంత ఖర్చు చేసింది, ఆ ఖర్చులలో 40% తీసుకుంటే సరిపోతుంది. మిగిలిన సరుకుకు ఎంత ఖర్చు చేసి ఉంటుంది అది తీసుకుంటే సరిపోతుంది. సో అవంతి చేసిన ఖర్చులు ఇక్కడ పట్టికలోనే ఉంటాయి. 2,600. 2,600లో మొత్తం సరుకుకు 2,600 ఖర్చు చేసింది అవంతి. అందులో 40% మనకు మిగిలిపోయిన సరుకుకు ఎంతనో మనం చేసుకుంటే 40% చేస్తే సరిపోతుంది. 0 0 మొత్తం 32,000 విలువైన సరుకు మిగిలింది. మనం 60% సరుకును అమ్మిండు. మొత్తం ఇది 100% సరుకు. ఇందులో 60% సరుకు 48,000, మనకు మిగిలింది 40% సరుకు. ఇలా కూడా గుర్తుంచుకోవచ్చు. సో కన్సైనర్ పెట్టిన ఖర్చులలో 40%కి మనం లెక్కిస్తే సరిపోతుంది, ఈజీ అయిపోతుంది. 2600 ఇంటూ 40/100 కాబట్టి 1040 రూపాయలు కన్సైనర్ మిగిలిన సరుకుపై చేసిన ఖర్చు. సో ఆ దాన్ని మిగిలిన సరుకు కలుపుకుంటే మొత్తం 33,040 రూపాయలు వస్తుంది. దీన్ని ఇక్కడ పొందుపరిస్తే సరిపోతుంది, క్లియర్ అయిపోతుంది లెక్క. రైట్. 4,140 రూపాయలు టు కన్సైన్మెంట్ లాభ నష్టాల ఖాతా 4,140 రూపాయలు. సో ఇది లాభం, డెబిట్ వైపు వస్తుంది కాబట్టి లాభం.